Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్, హైదరాబాద్ పోలీసుల ఓవర్ యాక్షన్, సినిమా రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమ పెద్దల పెద్దల సమక్షంలో పోలీసులు నిర్వహించినటువంటి ప్రెస్ మీట్. ఈ క్రమంలో ఓవైపు పైరసీ ఏదైతే సినిమా రంగానికి కొత్త కొత్త సినిమాలకు ఒక పెద్ద షాక్ గా మారిందో, ఒక పెద్ద సమస్యగా మారిందో, ఈ పైరసీని అరికట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఐబొమ్మ లాంటి సైట్ల ద్వారా విచ్చలవిడిగా సినిమా విడుదలైన గంటల్లో లేదా కొన్ని రోజుల వ్యవధిలో ఆన్లైన్ లో వివిధ వెబ్సైట్లలో ప్రత్యక్షమవుతూ అది సినిమా రంగానికి ఖచ్చితంగా ఒక చాలా పెద్ద లాస్. అందుకే పైరసీ గురించి పదే పదే సినిమా పెద్దలు చెప్తూ వస్తుంటారు. అయితే ఎటకేలకు ఐబొమ్మ ఓనర్, ఐబొమ్మ ఏదైతే ప్రధానంగా కొత్త సినిమాల్ని విడుదలైన కొన్ని రోజుల వ్యవధిలోనే ఆన్లైన్ లో ప్రత్యక్షం చేస్తూ వివిధ సైట్లలో అందించే పని చేస్తున్నాడో, ఐబొమ్మ ఓనర్ రవిని అరెస్టు చేసిన తర్వాత అరెస్టు చేసిన క్రమంలో సమాజంలో ముఖ్యంగా రెండు అంశాలు ఇక్కడ ప్రధానంగా మనం ప్రస్తావించుకోదలుచుకోవాలి. ఒకటి, ఇమ్మడి రవి ఎవరైతే ఐబొమ్మ ఓనర్ ఉన్నాడో అతని అతనికి సంబంధించి అతని అరెస్టు తర్వాత సమాజంలో వివిధ వర్గాల నుంచి ఊహించని మద్దతు లభిస్తుంది. ఒక అతను ఒక క్రిమినల్, ఖచ్చితంగా సైబర్ నేరానికి పాల్పడ్డాడు, ఇది ఒక డేటా చోరీ అంశం, సినిమాటోగ్రఫీ చట్టం ప్రకారం లేదా I T act copyright చట్టం ప్రకారం, ఇలా ఎన్ని చట్టాల ప్రకారం చూసుకున్నా డేటా చోరీ చేశాడు, అది పైరసీ యాక్ట్ ప్రకారం చాలా పెద్ద క్రిమినల్ నేరం అది. సో ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే. కానీ ఒక క్రిమినల్ ని పట్టుకున్న తరుణంలో ఒక నిందితుడిని పోలీసులు తీసుకొచ్చినప్పుడు అదే నిందితుడి పట్ల సమాజం నుంచి వివిధ వర్గాల నుంచి సోషల్ మీడియా మాధ్యమాల్లో, అంటే అది యూట్యూబ్ లో ఇతనికి సంబంధించినటువంటి వార్తలు వచ్చినప్పుడు కానీ, లేదా పోలీసుల హ్యాండిల్ పోలీసులు ఈ విషయంపై ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేసినప్పుడు కానీ, పోలీస్ ఎక్స్ హ్యాండిల్లో వెళ్ళి మరి నెటిజన్లు, ఆ తర్వాత యూట్యూబ్ల ద్వారా లేదా ఫేస్బుక్ మాధ్యమాల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా ఐబొమ్మ రవికి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. చాలా కామెంట్లు చూస్తే చాలా ఆశ్చర్యం కలగమానదు, ఐబొమ్మ రవి చేసింది తప్పేంటి? కొందరైతే ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఎపిసోడ్ ను కూడా గుర్తు చేస్తున్నారు. ఠాగూర్ సినిమాలో చిరంజీవి చేసింది కరెక్ట్ అయితే ఐబొమ్మ రవి చేసింది కూడా కరెక్టే అంటున్నారు. మరికొందరైతే రవిని త్వరగా విడుదల కావాలంటున్నారు. మరికొందరైతే రవి సామాన్య మధ్యతరగతి ప్రజల పాలిట దేవుడు అంటూ కొనియాడుతున్న పరిస్థితి. సో ఒక క్రిమినల్ పట్ల ఇంత అనూహ్యమైన స్పందన ఎందుకు వ్యక్తమవుతోంది? ఒక క్రిమినల్ ని ఎంత బాహాటంగా ప్రజలు ఎందుకు సమర్థిస్తున్నారు? అది సామ అది ఎవరు సమర్థిస్తున్నారు, ఎవరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేది కాసేపు పక్కన పెడితే, కానీ ఓవరాల్ గా కామెంట్లు చూస్తే మాత్రం వివిధ సోషల్ మాధ్యమాల్లో, అది ఫేస్బుక్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, యూట్యూబ్ లో వివిధ వీడియోల వీడియోల కింద ఉన్న కామెంట్లు కావచ్చు, మీరు ఐ ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి అరెస్ట్ వార్తల కింద ఏ కామెంట్లు పరిశీలించినా తొంభై శాతం అతనికి మద్దతుగానే కనిపిస్తున్నాయి. ఈ యొక్క పరిస్థితి ఎందుకు? ఒక అతను ఒక క్రిమినల్, ప్రైవసీ చట్టం ప్రైవసీ చట్టం ప్రకారం అతను క్రైమ్ చేశాడు. సినిమా సినిమాల యొక్క ఎంతో కష్టపడి దాదాపు యాభై అరవై మంది లేదా వందల మంది కష్టంతో కూడుకున్నటువంటి ఒక సినిమాను తెర మీదకి తీసుకొచ్చే క్రమంలో ఒక్కసారిగా అది థియేటర్లకు చేరకుండానే అది ఆన్లైన్ లో ప్రత్యక్షమైతే ఖచ్చితంగా ఆ సినిమా కోసం పెట్టుబడులు పెట్టిన నిర్మాతలకు, దర్శకాల దర్శకులకు దర్శకులకే కాకుండా అది ఆ దీని ఇంపాక్ట్ ఆ తర్వాత వచ్చే తీయబో తీయనన్నటువంటి సినిమాలపై పడడంతో అది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పనిచేసే చాలా మంది ఆర్టిస్టులకు కూడా ఇది ఒక సమస్యగా మారనుంది. ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే. అందుకే సినిమా పరిశ్రమ పెద్దలు చాలా కాలంగా దీనిపై పోరాడుతున్నారు. ఎట్టకేలకు ఐబొమ్మ రవి రవి అరెస్ట్ ఉదంతంతో దీనికి తెరపడింది. ఇది ఒక ఉత్సవంగా జరుపుకోవాలని చెప్పి అందరూ భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అదే సమయంలో సామాన్యుల నుంచి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున స్పందన వ్యక్తమవుతుంది అనేది ఒకసారి పరిశీలిస్తే ఖచ్చితంగా ఇది కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సినిమా టికెట్లు అందని ద్రాక్షగా మారిపోయాయి. సినిమా టికెట్లు అంతకంతకు పెరిగిపోతున్నాయి. గతం ఈ మధ్య కాలంలో అయితే ఎక్కడ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కూడా కనిపించని పరిస్థితి. మల్టీ స్క్రీన్ లోకి వెళ్ళి చూడాలంటే కనీసం ఒక కుటుంబానికి దాదాపు రెండు నుంచి మూడు వేలు ఖర్చు పెడితే గానీ సినిమా చూడలేని పరిస్థితి. మరి అటువంటప్పుడు ట్యాక్సుల రూపంలో, అన్నిటా టికెట్ల రూపంలో సామాన్యుడి నుంచి మధ్యతరగతి జేబు గుల్లవుతున్న క్రమంలో ఐబొమ్మ రవి లాంటి వ్యక్తుల ప్రయత్నానికి ఖచ్చితంగా స్పందన అయితే లభిస్తుంది. అదే ఇప్పుడు వివిధ కామెంట్ల రూపంలో వ్యక్తమవుతున్న పరిస్థితి. సో ఇదంతా ఐబొమ్మ రవికి సమాజం నుంచి అతని అరెస్టుని ఖండిస్తూ, అతని అరెస్టు మంచిది కాదు, అతన్ని విడుదల చేయాలంటూ, అతను సామాన్య మధ్యతరగతి ప్రజల పాలట దేవుడు అంటూ వివిధ రకాల రకాలుగా అతనిపై వస్తున్నటువంటి మద్దతును చూస్తే మాత్రం ఆశ్చర్యం కలగమానదు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక పోలీసుల ఓవర్ యాక్షన్ ఖచ్చితంగా ఇది మాత్రం ప్రధానంగా చర్చించుకోవాలి. ఇది జస్టిస్, క్రిమినల్ జస్టిస్ కే విఘాతం కలిగించే ప్రక్రియకు ముఖ్యంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ పాల్పడుతున్నారా అనే ఆరోపణలు కలకమానదు. ఎందుకంటే ఇక్కడ పైరసీ చట్టం పైరసీ చట్టాన్ని ప్రకారం ఒక సినిమాటోగ్రఫీ, IT act, తర్వాత వివిధ ఏ ఏ రకాల కేసులు ఐబొమ్మ రవిపై ఇంకా పెట్టారో, ఇంకా నమోదు చేశారు, ఇంకా దీనిపై స్పష్టమైన సమాచారం ఇంకా రావాల్సి ఉంది. ఇంకా కొన్ని సెక్షన్లు ఇంకా యాడ్ చేసే క్రమంలో ఉన్నారు. అయితే అంతా బానే ఉంది. కానీ పోలు ఒక నిందితుడిని ఏదైతే ఒక బాధితులు ఒక ఫిర్యాదు మొత్తంగా సినిమాలకు సంబంధించి పైరసీ చేస్తున్నారనే ఒక కంప్లైంట్ ఆధారం చేసుకుని చాలా కాలం శ్రమించిన తర్వాత పోలీసులు ముఖ్యంగా ఐబొమ్మ రవిని ఎట్టకేలకు అతను విదేశాల్లో ఉంటున్నటువంటి ఐబొమ్మ రవి హైదరాబాద్ ట్రాక్ చేసే క్రమంలో హైదరాబాద్ కు వచ్చిన వెంటనే మూసాపేటలో అతన్ని అరెస్ట్ చేశారు. సో అంతవరకు బానే ఉంది. కానీ ఒక నిందితుడిని అరెస్ట్ చేసినప్పుడు ఎవరైతే ఆ నిందితుడి పై కంప్లైంట్ ఇచ్చారో ఆ బాధితుల్ని పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ నిర్వహించిన దాఖలాలు ఇప్పటివరకు లేదు. ఎందుకంటే ఇదే హైదరాబాద్ పోలీసులు కావచ్చు, గతంలో సైబరాబాద్ పోలీసులు కావచ్చు, వివిధ కేసుల్ని అచీవ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఎక్కడ ఇక్కడే కాదు, హైదరాబాద్ లోనే కాదు, దేశం మొత్తం మీద పెద్ద పెద్ద టెర్రరిస్ట్ యాక్టివిటీలకు సంబంధించిన కేసులు కావచ్చు, లేదా స్కామ్లకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, లేదా చిట్ ఫండ్ లో మోసాలకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, ఈ కేసులన్నింటినీ అచీవ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడా కూడా పోలీసులు ఎవరైతే ఆ కేసులకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నారో ఆ బాధితుల్ని పక్కన పెట్టుకుని ప్రెస్ మీట్ నిర్వహించిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ మాత్రం ఐబొమ్మ రవి అరెస్ట్ వ్యవహారంలో మాత్రం హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ ఏకంగా సినిమా రంగానికి సంబంధించినటువంటి పెద్దలు చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు మొత్తం ప్రతి ఒక్కరిని సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో అందరినీ పక్కన పెట్టుకుని మరి ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది క్రిమినల్ జస్టిస్ కు ఏ మేరకు సమంజసం, ఏమై అది ఎంతవరకు సమర్థనీయం అనే ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఇదే బాధితుల్లో కొంతమంది సాక్షులు కూడా ఉండవచ్చు. ఎందుకంటే బా ఇదంతా దీనివల్ల ఈ పైరసీ వల్ల మేమంతా నష్టపోయామని చెప్పి సాక్షాత్తు అదే వివి సజ్జనార్ సమక్షంలోనే సజ్జనార్ మాట్లాడిన తర్వాత అటు నాగార్జున కానీ అటు చిరంజీవి కానీ చెప్తున్న పరిస్థితి, ఈ పైరసీ మూవీలు చూడవద్దు, దీని వెనక మాకు కష్టం ఉంది, ఎంతో కష్టపడి తీస్తున్నాం, మీరు పైరసీ చూస్తే మేము నష్టపోతాం అంటున్నారు. మరి అటువంటప్పుడు అంటే వీళ్ళు కూడా బాధితులే. అటువంటప్పుడు ఒక బాధితుల్లో కొంతమంది సాక్షులు కూడా పరిగణించాల్సి వస్తుంది ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు. అయితే అటువంటప్పుడు సాక్షుల్ని పక్కన పెట్టుకుని మీరు ప్రెస్ మీట్ ఎలా నిర్వహిస్తారు? ఇది క్రిమినల్ జస్టిస్ కి విఘాతం కాదా? గతంలో ఎప్పుడైనా ఇటువంటి ప్రయత్నం చేసిందా? లేదా చట్టంలో సినిమా రంగానికి సంబంధించినటువంటి పెద్దలకు ఏమైనా ప్రివిలేజ్ సెక్షన్స్ ఉన్నాయా? చట్టం ఒక ప్రత్యేకించిన చట్టం కానీ ఒక ప్రత్యేకమైన న్యాయం కానీ వీరికి ఉందా? ఒకవేళ న్యాయం ఆ చట్టం ఆ రూల్ ఉంటే ఆ న్యాయ ఈ రూల్ ప్రకారం ఇలా చేశానని చెప్పుకుంటే పర్లేదు, అందరు సమర్థిస్తారు. కానీ చట్టం అందరి ముందు, అందరికీ చట్టం ఒకటే న్యాయం చెబుతుంది, చట్టం అందరి ముందు సమానమే. అటువంటప్పుడు గతంలో ఏ బాధితులు బాధితులతోనూ ఎటువంటి కేసుల అచీవ్మెంట్ సందర్భంలోనూ ఏ బాధితులతోనూ మీరు ప్రెస్ మీట్ నిర్వహించినప్పుడు ఈ కేసులో మాత్రం ఎందుకు ఇంత ఉత్సాహం అత్యుత్సాహం చేస్తున్నారు? అంటే ఆ మిగిలిన బాధితులైతే సామాన్యులు, వీరైతే సెలబ్రిటీలు కాబట్టి సెలబ్రిటీలను పక్కన పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా మీకు అదనపు మైలేజ్ వస్తుందనా, ఒక పబ్లిసిటీ స్టంట్ కోసం ఇదంతా చేస్తున్నారా అనే ఆరోపణలు ఖచ్చితంగా వస్తున్నాయి. ఎందుకంటే ఎక్కడ ఇప్పటి వరకు చూసినటువంటి వివిధ కేసుల్లో ఏ కేసు అయినా తీసుకోండి, ఏ అది హైదరాబాద్ కావచ్చు, సైబరాబాద్ పోలీసులు కావచ్చు, మరే దేశంలో మరే ఇతర నగరంలో ఏ పోలీసులు ఛేదించినటువంటి కేసు అయినా కావచ్చు, ఈవెన్ సిబిఐ లాంటి సంస్థలు అచీవ్ చేసిన కేసుల్లో కూడా ఎక్కడ బాధితుల్ని కానీ ఫిర్యాదుదారుల్ని కానీ పక్కన పెట్టుకుని నిందితుని సమక్షంలో పోలీసులు ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా లేవు. ఇప్పటి వరకు అటువంటి ఆనవాయితీ కూడా లేదు. మరి ఇక్కడ ఇక్కడ మాత్రం సజ్జనార్ ఎటు ఎందుకు ఇటువంటి అత్యుత్సాహానికి పాల్పడ్డారనేది ఒక ప్రధాన విమర్శగా కనిపిస్తుంది. చాలా మంది దీనిపై పైకి మాట్లాడలేకపోవచ్చు, కానీ అంతర్గతంగా సవాళ్ళు విసురుతున్నారు. ఎందుకంటే న్యా- న్యాయం అనేది అందరికీ ఒకలాగా ఉండాలి. బాధితులు చాలా మంది, అంటే ఒకటి సినిమా రంగానికి సంబంధించిన పెద్దలు కాబట్టి హైఫై కేసుగా చూసి దీన్ని త్వరగా పరిష్కరించవచ్చు, ఓకే, దాన్ని ఎవరు కాదనరు. కానీ పో- అదే పో బాధితుల్ని అదే సాక్షులుగా మారే ప్రమాదం ఉన్నందున అటువంటి వారిని తీసుకొచ్చి ఆ వా ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ సమక్షంలోనే ప్రెస్ మీట్ పెట్టడం అనేది అనే దానిపైన ఇప్పుడు ప్రధానంగా పోలీసుల యొక్క అత్యుత్సాహంపై విమర్శలు వస్తున్నాయి. పోలీసులు ఇప్పటికైనా దీనిపై ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే లేదా అందరికీ ఒకటే న్యాయం అందించాల్సి ఉంటుంది. ఇతర సాధారణ కేసుల్లో కూడా బాధితులు ఎవరైతే లేదా ఫిర్యాదుదారులు ఎవరైతే మీ ముందుకు వస్తారో ఆయా కేసుల్లో మీరు పరిష్కరించినప్పుడు కూడా మీరు ఇలాగే చేస్తే అప్పుడు ఎవరు దీని గురించి ప్రశ్న ప్రశ్నించే పరిస్థితి ఉండదు. సో అందుకే పోలీసులు కూడా దీని ఈ విషయంపై మాట్లా ఒకసారి మరోసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.